పోయే శుభవార్త, బంపర్ ఆఫర్. వెంకయ్య నాయుడు చిరంజీవులకు padma vibhushan. మొత్తంగా ఐదుగురికి రెండో అత్యున్నత పౌర పురస్కారం. పదిహేడు మందికి పద్మభూషణ్, నూట పది మందికి పద్మశ్రీ, నూట ముప్పై రెండులో నూట ముప్పై రెండులో తెలుగువారు ఎనిమిది మంది. ముఖ్యంగా యువకుడిగా రాజకీయాల్లో ప్రవేశించిన నాటి నుంచి గ్రామాలు, రైతులు, మహిళలు, యువకులు సాధికారత కోసం నిరంతరం కృషి చేస్తున్న నా బాధ్యతలు నా పురస్కారం మరింత పెంచింది అని చెప్పేసి ఇక్కడ వెంకయ్య నాయుడు అయితే అన్నారు. అయితే ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇటు చిరంజీవి గారు పద్మ padma vibhushan అభినందించ అంటే లభించినందుకు చాలా సంతోషంగా ఉంది. ఒక తల్లి కడుపున పుట్టకపోయినా నన్ను సొంత మనిషిగా, అన్న అన్నయ్యగా, బిడ్డగా భావించే కోట్ల మంది ఆశీస్సులు, నా సినీ కుటుంబ కుటుంబం అండదండలు, నీడలా వెన్నంటి నడిచే లక్షల మంది అభిమానులకు ప్రేమ ఆదరణ వల్ల ఈ రోజు ఈ స్థాయిలో నేను ఉన్నానని చెప్పేసి చిరంజీవి గారు అయితే అన్నారు. అయితే వీరితో పాటు పద్మశ్రీ పురస్కారాలకు ఎంపికమైన తెలుగువారు అనమాట, తెలంగాణ వారు గద్దం సన్ ఇక్కడ సమ్మయ్య, దాసరి కొండప్ప, కూరెళ్ళ విఠలాచార్య, వేలు ఆనందాచారి, కేతావత్ సామ్లాలు ఇలా ఉన్నారన్నమాట. మొత్తం మీద చూసుకుంటే ఇలా వీరికి అందరికి కూడా పురస్కారాలు అయితే ఇవ్వడం జరిగింది. ఇది ఒక గర్వించదగ్గ విషయం తెలుగు వారు అందరూ కూడా. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.